నమస్తే రైతులందరికీ. ఈరోజు మనం నల్లరేగడి భూమిలో ఎలాంటి విత్తనాలు వేసుకుంటే మనకు 10 నుంచి 20 క్వింటాలు వస్తాయి అనేది వీడియో ఉంటుంది. కాబట్టి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చిన వాళ్ళు లైక్ అయితే కొట్టండి. అలాగే మీరు ఏ నల్లరేగడి భూమిలో పోయిన సంవత్సరం కానీ అటుపోయిన సంవత్సరం కానీ ఏదైనా విత్తనం వేస్తే మంచిగా దిగుబడి వచ్చింది, ఈ రైతులు వేసుకోవచ్చు అని తెలిస్తే కూడా కింద కామెంట్ చేయండి. ఆ కామెంట్ బట్టి వేరే రైతులు కూడా వేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. చూడండి రైతులారా, మనకు పంట దిగుబడి అధికంగా మొత్తంలో రావాలంటే నేల బాగుండాలి, దాంతోపాటు వాతావరణం మంచిగా ఉండాలి, దాంతోపాటు వర్షాలు బాగా పడాలి, దాంతోపాటు విత్తనం అనేది కూడా సరైన విత్తనం ఎంచుకోవాలి. కాబట్టి విత్తనం కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి విత్తనంతో మన దిగుబడి అనేది కూడా ఆధారపడుతుంటుంది. కాబట్టి ఖచ్చితంగా సరైన విత్తనాలు ఎంచుకోండి. ఇంకొకటి, వాతావరణం అనేది మన చేతుల్లో ఉంటుంది కాబట్టి దాన్ని మనం ఏం చేయలేం. నేల అయితే మనకు నేల అనుకూలంగా మనది ఎలాంటి నేల ఉందో దానికి అనుకూలమైన పత్తి విత్తనాలు వేసుకున్నట్లయితే దిగుబడి అనేది ఖచ్చితంగా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. దాంతోపాటు మనకు చీడపీడలకు సంబంధించిన సరైన సమయంలో ఎరువులు కానీ సరైన సమయంలో మందులు కానీ స్ప్రే చేసినట్లయితే దిగుబడి అనేది గణనీయంగా పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈరోజు మనం ఈ వీడియోలో నేను గత రెండు సంవత్సరాల నుంచి మన 2-3 సంవత్సరాల్లో బాగానే అన్ని రకాల భూములలో ఫీల్డ్ చూసి ఎర్ర నేలలో కానీ ఇసుక నేలలో కానీ నల్లరేగడి అన్ని రకాల సౌడు నేలలో కానీ అన్ని రకాల భూమిలో ఫీల్డ్ చూసిన తర్వాతనే ఈ వెరైటీని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మొదటిగా వచ్చేసి చూడండి, మైకోసీడ్ వాలి బౌన్సర్, మైకోసీడ్స్ వారిది బౌన్సర్ అండి. ఇది నల్లరేగడి నేలకు చాలా అనువైన పత్తి విత్తనము. దగ్గర దగ్గర కాపు ఉంటుంది, కాయ సైజు మీడియం ఉంటుంది, పత్తి బరువు అనేది కూడా చాలా మంచిగా రావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చే చూడండి, పత్తి తీయడానికి కూడా రైతు కూలీల ఖర్చు కూడా తగ్గుతుంది, పత్తి కూడా ఈజీగా తీయడానికి అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ బౌన్సర్ అనేది పత్తి విత్తనం మీకు మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుందండి, ఎక్కడైనా తీసుకోవచ్చు. షాపులలో ఎక్కడ మీ దగ్గరలో ఉన్న షాప్లో తీసుకొని మీరేసే, నేను రైతుల ద్వారా గుర్తుపెట్టుకొని నేను చెప్పే పత్తి విత్తనాలు మీరు ఒక 10 ఎకరాలు వేస్తే 2 ఎకరాలు వేసుకోండి. ఇట్లా ఒక కొన్ని కొద్దిగా పాటిగా వేసుకొని మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇదే నేను చెప్పేది కాదు, ఎవ్వరు చెప్పిందైనా సరే మొత్తం మొత్తం ఒకే రకమైన సీడ్ వేసి ఇబ్బంది పడకండి. ఒకవేళ ఒకే మొత్తం ఇప్పుడు 10 ఎకరాలు ఉందనుకో, 10 ఎకరాలు ఒకే రకమైన సీడ్ వేసినాం అనుకో, ఒకవేళ మంచిగా వస్తేనే ఓకే, ఒకవేళ ఏదైనా దెబ్బ కొట్టిందనుకో పూర్తిగా నష్టపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి రైతులు ఇది ఒక్కటి నేను ఈ విషయాన్ని ప్రతి వీడియోలో చెప్తున్నాను కాబట్టి రైతులు గమనించగలరు. నెక్స్ట్ వచ్చి చూడండి, సినోరా కంపెనీ అధీర333. ఇది కూడా ఎర్ర నేలకు కానీ సౌడు నేలకు కానీ ఇసుక నేలకు కానీ నల్ల రేగడి నేలకు కానీ అన్ని నేలలకు అనువైన పత్తి విత్తనం ఇది అధీర333. ఈ విత్తనం మీ షాప్లో దగ్గరలో షాప్లో ఎవరెక్కడ దగ్గర దొరికితే తీసుకోండి, లేదా ఈ విత్తనం దొరుకుతుంది లేదా అని అంటే ఈ వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి, మీకు ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ఈ సంవత్సరం నేను ఇది నాలుగో మూడో వీడియో అనుకుంటా ఈ అధీర333 గురించి. ఎందుకంటే పోయిన సంవత్సరం నాకు మంచిగా దిగుబడి వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఈ సంవత్సరం మీరు ఒక్కసారి ఒక ఎకరనా 2 ఎకరాలు వేసి ట్రయల్గా వేసి చూడండి, మీకే తెలుస్తుంది ఈ అధీర333 గురించి ఏ విధంగా దిగుబడి వస్తుంది అనేది. ఇది పత్తి తీయడానికి ఈజీగా ఉంటుంది, అన్ని వాతావరణానికి తట్టుకుంటుంది, చీడపీడలు కూడా తట్టుకుంటుంది. ఇది అధిక సాంద్రత వేసుకోవచ్చు, షార్ట్ డ్యూరేషన్కి వస్తుంది. నెక్స్ట్ వచ్చే చూడండి, మనకు కొద్దిగా అచ్చు పెద్ద పెద్దగా వేస్తారు, దానిలో కూడా పనిచేస్తుంది. నల్లరేగడి నీళ్ళకు కూడా ఎక్సలెంట్గా వచ్చింది. పోయిన సంవత్సరం 15 నుంచి 20 క్వింటాలు ఈ అధీర333 అయితే రావడం అయితే జరిగింది. చాలామంది రైతులు మనకు, మీకు పోయిన వీడియోలో కూడా వీడియో రికార్డింగ్ పెట్టాను, ఆ రైతుకు వచ్చేసి 18 క్వింటాల వరకు దిగుబడి అయితే రావడం అయితే జరిగింది. కాబట్టి ఈ అధీర333 సీడు ఖచ్చితంగా మీరు 2 ఎకరాలు ఎన్నో ఈ సంవత్సరం మాత్రం 1 ఎకరా 2 ఎకరాలు మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. నెక్స్ట్ వచ్చే చూడండి, మూడవది మనకు ఈ టాటా కంపెనీ వాళ్ళది bigex అండి. ఇది నల్లరేగడి భూమిలో ఎక్సలెంట్గా వస్తుంది, దగ్గర దగ్గర కాపు ఉంటుంది, ఆకులు కూడా తక్కువగా సైజ్ అనేది తక్కువ ఉంటుంది. కాబట్టి ఈ టాటా కంపెనీ వాళ్ళది bigex, ఇది కూడా మంచి దిగుబడి రావడానికి అది ఆస్కారం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అన్ని వాతావరణానికి తట్టుకుంటుంది. ఇది కూడా మీరు ఒకసారి వేసి చూడండి. ఈ Tata bigex అనేది విత్తనం కూడా ఇది అన్ని వాతావరణానికి అనుకూలంగా ఉంది, మంచి విత్తనమే. నెక్స్ట్ వచ్చేసి చూడండి, కావేరీ సీడ్స్ వాళ్ళది బంపర్. కావేరీ సీడ్స్ అంటే మనకు కొన్ని సంవత్సరాల నుంచి నమ్మకమైన సీడ్ అండి ఈ కంపెనీ అండి. చాలా చాలా విత్తనాలు దీంట్లో కూడా చాలా మంచి మంచి చాలా రకరకాల విత్తనాలు మంచివి ఇచ్చారు. మనకు ఈ సంవత్సరం నేను చెప్పేది ఏంటంటే బంపర్, ఈ బంపర్ అనే పత్తి విత్తనం నల్లరేగడి భూమికి అనుకూలమైన పత్తి విత్తనం, దగ్గర దగ్గర కాపు ఉంటుంది, పత్తి తీయడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇది పచ్చదోమ తెల్లదోమ అన్నిటి కూడా తట్టుకుంటుంది. మామూలు మందులు కొట్టినా కూడా ఈ బంపర్ అనేది కూడా మంచిగా పనిచేయడం అయితే జరుగుతుంది. దిగుబడి కూడా చాలా మంచిగా రైతులకు రావడం అయితే జరుగుతుంది. వేదా సీడ్స్ వారి ప్లాటినం, ఇది కూడా కాయ అనేది మీడియం సైజ్ ఉంటుంది, దగ్గర దగ్గర కాపు ఉంటుంది. ఇది కూడా నల్లరేగడి భూమిలో మంచి దిగుబడి అయితే రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇవి ఈ 5 టాప్ సీడ్స్ నాకు తెలిసిన చెప్తున్నాను. ఈ పార్ట్ 1 కిందగా మనకు వీడియోలు ఎంత అవుతుంది ఎక్కువ అవుతుంది కాబట్టి ఈ పార్ట్ 1గా చెప్పడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ పార్ట్ 2 పార్ట్ 3 కూడా వీడియో చేస్తాను. ఈ 5 రకాలు మీ దగ్గరలో మీరు ఒకసారి వేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఈ 5 రకాలు నేను చెప్పిన విత్తనాలు మీరు ఎవరైనా వేసినట్లయితే దిగుబడి ఏ విధంగా వచ్చింది అనేది కామెంట్లో చేయండి. వేరే రైతులు కూడా దాన్ని కామెంట్ని బట్టి రైతులు వేరే రైతులు తీసుకోవాలని ఆలోచిస్తారు. ధన్యవాదాలు.